వెల్కమ్ టు ఐటీ న్యూస్ దిస్ ఇస్ పవన్ నిన్న నల్గొండలో జరిగిన ఇన్సిడెంట్ అయితే ఎంతో మందిని కలిసి వేసిందని చెప్పుకోవచ్చు కన్న తల్లి తన బిడ్డను బస్ స్టాండ్లో వదిలిపోవడము ఎంతో మంది టీవీ ముందు చూసుకుంటూ ఉన్న వాళ్ళు కూడా చాలా బాధాకరం వ్యక్తం చేసినట్టు పరిస్థితి సో అదే విధంగా ఇప్పుడు అసలు పబ్లిక్ దాని గురించి ఏమనుకుంటున్నారు ఎందుకు కన్న తల్లి ఈ విధంగా వదిలేసింది అసలు మహిళలు ఈ విధంగా ఎందుకు తయారవుతున్నారు అని చెప్పేసి పబ్లిక్ని అడిగి తెలుసుకుందాము నల్గొండలో ఒక ఇన్సిడెంట్ జరిగింది చిన్న బాబుని బస్ స్టాండ్లో వదిలిపెట్టేసి ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ప్రేమికుడి కోసం బండికి వెళ్ళిపోయింది దానిపైన అసలు స్పందన ఏంటి ముందుగా ఇలాంటి ఆడదాన్ని ఎవరైతే ఈ ఇలాంటి ఘటన చే చేసిందో ఇలాంటి ఆడది కనుక నాకు కనిపిస్తే అలాంటి వాళ్ళని చెప్పుతో చెప్పుతో కొట్టాలని నేనైతే సమాజానికి పిలుపునిస్తున్నా ఎవరికైనా సరే ఇలాంటి ప్రేమ జంట ఈ జంట ఎక్కడ కనబడినా చెప్పులతో కొట్టండి ఎందుకనంటే చిన్న పాపను ఏదో అంటారు కదా మదమిక్కి అన్నట్టు పాపము చిన్న పాప పాపం ఆ బాబు ఆ చిన్న బాబుని బస్ స్టాండ్లో నల్గొండ బస్ స్టాండ్లో వదిలేసి పాప బాబు బిక్కు బిక్కుమంటూ ఏడ్చుకుంటూ తిరుగుతుంటే సాటి ప్రయాణికులు పాపం పోలీసులోకి ఇన్ఫార్మ్ చేయడం వల్ల ఆ పాప భవిష్యత్తు అనేది కొంతవరకు మెరుగుపడినట్టు అంటే తండ్రి దగ్గర చేర్చడానికి కొంచెం అవకాశం ఉన్నది లేదంటే పాపం ఇక్కడ రోడ్ల మీద ఏదో రోడ్ల మీద అడుక తినే వాళ్ళకో లేకుంటే వేరే వాళ్ళు పాపం ఆయన అడుక తినే పొజిషన్ వచ్చు లేదా రైల్వే స్టేషన్ స్టేషన్లనో బస్ స్టాండ్ స్టాండ్లనో ఒక బిచ్చగాండ్లాగా మారే పరిస్థితి ఉండు అంటే పిల్లగాడి బా బావి అంటే భవిష్యత్తు గురించి ఆలోచించకుండా పిల్లగాని కని గాలికి వదిలేసిన ఇలాంటి తల్లిదండ్రులను చెప్పుతో కాదండి ఇలాంటి వాళ్ళు ఆడ జాతికే అవమానం అండి ఇలాంటి ఇంకోటి ఏంటంటే ఇక్కడ చెప్పినారు ఆల్రెడీ ఆ పోలీస్ వాళ్ళు పిలిపించి కౌన్సిలింగ్ కూడా ఇచ్చినారు పాప మా భర్త కేసు కూడా అవసరం లేదు సరే తెలియక తప్పు చేసిందని చెప్పేసి ఆమెను క్షమించినాడు సో అంత మంచి భర్తని ఎట్లా మోసం చేయాల్సి వచ్చింది ఏమే ఒకటండి అదే అంటున్నాం ఇలాంటి వాళ్ళను చెప్పుతో కొట్టినా కూడా వీళ్ళకి బుద్ధి రాదండి వీళ్ళు మారరు ఎందుకనంటే ఈ ఒక సంఘటన కాదండి మనం చూసినట్టయితే వరుస క్రమాలు వరుసగా ఇలాంటి మొగజాతి పైన ఎన్ని జరుగుతున్నాయి చూడండి ఒకటి మొన్నటికి మొన్న గెట్ టుగెదర్ మీటింగ్ కాని ముగ్గురు పిల్లలున్నా కూడా తల్లి వేరే అబ్బాయి తోటి లేచిపోవడం జరిగింది మొన్నటికి మొన్న హనీమూన్ మూన్ తీసుకుపోయి ఆయనను అక్కడ చంపేయడం జరిగింది మొన్నటి మొన్న ఒక పెళ్లి చేసుకున్న నాలుగు రోజులకే ఆయనను రైస్ కుక్కర్లో మటన్ కొట్టినట్టు పాపం ఖైమా ఖైమా కొట్టి వాళ్ళను రైస్ కుక్కర్లో పెట్టి ఉడకబెట్టి చంపేయడం జరిగింది ఏంటిదండి అంటే ఈ సమాజం ఏడిపోతుంది ఇలాంటి వాళ్లకు తగిన బుద్ధి జరగాలంటే నేను చెప్తున్నాను తప్పకుండా చెప్పులతో చీపులతో కొట్టి వీళ్ళను గ్రామ బహిష్కరణ చేస్తేనే మంచిదండి ఇలాంటి వాళ్ళను సొసైటీలో ఉంచదండి ఎందుకంటే ముక్కుపచ్చలారని పిల్లలు పాపం వాళ్ళకు తల్లి తప్పించి వేరే ప్రపంచం తెలియదండి అసలు ఇలాంటి దాన్ని తల్లి అంటరా ఇలాంటి వాళ్ళకు బుద్ధి రావాలంటే చెప్పు చివరి కొడితేనే వాళ్ళకు బుద్ధి వస్తారండి ఇంకో వాళ్ళు మారుతారు లేదంటే ఇలాంటి వాళ్ళు ఇంకా ఇలాంటి వాళ్ళని చూసి ఇంకొంతమంది ఇన్స్పైర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి తప్పకుండా వీళ్ళను మనము వదిలేస్తే సొసైటీకే బ్యాడ్ నేమ్ అండి ఇలాంటి వాళ్ళని ఎక్కడ దొరికినా చెప్పుల దొరికి కొడితేనే ఇది మంచిదని అనుకుంటున్నాను థ్యాంక్ యూ నమస్కారం నమస్తే అండి ఒక కన్న తల్లి తన బిడ్డని బస్ స్టాండ్లో వదిలేసింది ఒక దాన్ని ఒక ప్రియుడు కోసం అవునవును చూసాను నేను టీవీలో చూసాను అది నిజంగా చాలా చాలా అన్యాయం ఉండేది ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను నా చిన్నప్పుడు వినేవాడిని పాము పిల్లల్ని కన్న తర్వాత కొన్ని పిల్లల్ని అదే తింటదని అలా పాముల్లో తయారయ్యారు ఈ మధ్య చాలామంది ఆడవాళ్ళు ఈ సందర్భంగా పాట గుర్తొస్తుంది నాకు అందశ్రీ గారు రాసి పాడింది మాయమైపోతుండడం మా మనిషినవాడు అనే పాట మానవత్వమే లేదని నిజంగా మానవత్వం లేకుండా ఇప్పుడున్నటువంటి ఆడవాళ్ళు ఎలాంటి ఎథిక్స్ లేకుండా తల్లి స్థానాన్ని అగౌరవపరుస్తూ తల్లి స్థానాన్ని సర్వనాశనం చేస్తూ తల్లికున్నటువంటి భావాన్ని కూడా సర్వనాశనం చేస్తూ ఇప్పుడు సమాజంలో చాలా దుర్మార్గంగా ప్రవర్తన చేస్తున్నారు అంత చిన్న వయసులో ఆ బిడ్డను వదిలేస్తే ఆ బిడ్డ ఏమైపోతాడని జాలి దయా కరుణ కూడా లేకుండా నిజంగా ఇంత రాక్షస గుణంతో ఎలా పుట్టేరీళ్ళు వీళ్ళు కూడా తల్లికి పుట్టిన వాళ్ళే కదా వాళ్ళ తల్లి అంత అందంగా చూసుకున్నప్పుడు వాళ్ళ బిడ్డలను కూడా చూసుకోవాలి కదా నిజంగా చాలా బాధేస్తుందండి ఇది జరగకుండా ఉండే బాగుండు జరిగి చాలా మంది హృదయాలను కలిసివేసినటువంటి సంఘటన ఒక బిడ్డను లో వదిలేసి ఫ్రీడితో పారిపోవడం నిజంగా అలాంటి తల్లులు ఉంటేనేమి పోతే ఏమి చాలా బాధిస్తుంది సో తర్వాత పోలీస్ వాళ్ళు పట్టుకున్నారు బాబుని వాళ్ళ తండ్రికి ఇచ్చినారు ఆమెకి కౌన్సిలింగ్ ఇచ్చినారు బట్ ఇలాంటి వాళ్ళకి ఏమన్నా చట్టాలల్ల శిక్షలు ఏమన్నా కొంచెం కఠిన పరిస్థితి బాగుంటుంది అనుకుంటున్నారా ఇట్లా వదిలేయకుండా ఖచ్చితంగా శిక్షించాలండి వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చినా ఇంకోటిచ్చినా ఇంకోటిచ్చినా నిజంగా సంఘటన తెలుగు రాష్ట్రంలో మరుపురాని సంఘటన అంత చిన్న వయసులో ఉన్నటువంటి ఆ పసిబిడ్డని ఆ పసి మొగ్గని రోడ్డుపైన వదిలి అక్కడ బస్ స్టాండ్లో వదిలేసి ప్రియుడితో పారిపోవడం అంటే నిజంగా ఆమెను ఏ విధంగా శిక్షించినా తప్పులేదు ఇప్పుడు ఆడజన్మెత్తినందుకు సిగ్గుపడాల నిజంగా మరి ఆ తండ్రి మరి ఎలా ఫీల్ అయ్యాడో నాకైతే తెలియదు కానీ ఎంత బాధాకర పిల్లల కోసం ప్రాణాలు ఇచ్చిన తల్లిదండ్రులను చూసాం పిల్లల కోసం తల్లి చాలామంది తల్లులు ఒక పూట తినకపోయినా పర్లేదు బిడ్డలు కడుపు నిండాలని అన్నం లేకుండా కొన్ని రోజులు గడిపిన తల్లిని కూడా మేము చూసాం బిడ్డల కోసం ప్రాణాలు ఇచ్చిన తల్లిని చూసాం బిడ్డల కోసం రక్తాన్నిచ్చిన తల్లిని చూసాం బిడ్డల కోసం అవయవ దానం కూడా చేసినటువంటి గొప్ప మనసున్న తల్లిని చూసాం కానీ ఈ మధ్యకాలంలో ఈ తల్లులు పాముల్లో తయారై చిన్న బిడ్డల భవిష్యత్తును సర్వనాశనం చేస్తున్నారు మరి అది ఏ కారణం చేత మరి ఏ ఉపద్రవం వచ్చిందో నాకైతే అర్థం కాదు కానీ నిజంగా ఈ ఈ సంఘటన యావత్ తెలుగు రాష్ట్రాలు లేకుండా తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కూడా చాలా బాధపడ్డారు చాలా భయపడ్డారు ముందు బాధపడటం కంటే ముందు భయపడ్డారు ఏంటి అంత బిడ్డ వాడు ఏం చేస్తాడు వాడు ఎత్తుక్కుంటుంటే బస్ స్టాండ్లో చూసి కన్నీళ్ళు గార్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు నిజంగా ఆ తల్లిని చాలా కఠినంగా శిక్షించాలండి నల్గొండ బస్ స్టాండ్ లో ఎవరో ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయిన వ్యక్తి కోసం కన్న బిడ్డని బస్ స్టాండ్ లో వదిలేసిపోయింది దాని గురించి చేయమనుకుంటున్నారు గట్ల ఇసిపెట్టి పోతే ఎట్లా అమ్మా పిలగాని పసి పిలగాని ఆ మళ్ళా నీకెట్ల అన్నం దొరుకుతుంది పిలగాన్ని ఇసిపెట్టిపోతే అది మంచిది కాదు తప్పు ఆ అందుకని ఎట్లా చేసింది కన్న తల్లికి ఎంత ప్రేమ ఉంటుంది ప్రేమ లేదు ఏం లేదు ఇంత పిలగాని ఇసిపెట్టిపోతే నీకు ఎట్ట ధర ఆ మంచి వాళ్ళు అయితే స్టాండ్ అనేది తని చేస్తారు బస్టాండ్ అనేది అంతారు అట్లా పోతే ఉన్న వాళ్ళు కూడా నేర్చుకుంటారు నాలుగు ఇంట్లో అడుకొచ్చి పెట్టాలి కానీ అట్లా పెట్టిపోతే ఎట్లమ్మాట మంచిగా అనిపిస్తుంది అది చేస్తే తప్పు కదా ఒక మగడు మార్చోడు కాడు అత్తగారు మా చోళ్ళు గారు కాకుంటే వాళ్ళకి చెప్పి నీ పిల్లగాని తీసుకొని పోవాలి అంతే నువ్వు ఎడుతే నీ పిల్లగాని అడుచుకోవాలి కానీ అట్లా బస్ స్టాప్ లేకపోయితే ఆ పిల్లగాడు ఎక్కడా పోతాడు ఎవడు తీసుకుంటాడు కోన్లో పరిచయం అబ్బాయి కోసం వాడు బండికి వెళ్ళిపోయింది బండి ఎక్కిపోవు వాడు తప్పు ఆ పోయినవానికి బుద్ధలేదు నీకు బదిలీ ఆ ఏన్నా ఎగట్ల కన్నబిడ్డని బస్ స్టాండ్ లో వదిలేసింది అక్కడ సంఘటన తెలుసా మీకు ఆ తెలుసు ఇలా చూపించింది కదా గురించి లేవనుకుంటున్నారు ఎందుకు ఎంత క్రూరంగా మారింది ఎందుకు ఘోరంగా జరుపుతా అని మేము బాధపడ్డాం ఆ పిల్లని ఇటు చెట్టు పోగానే తల్లికి కానీ మోడిని ఇడిచేటగా పిల్లలు ఇటు చెట్టుకోవడం ఇది ఇబ్బంది పెడితే మొడిని పక్క పెట్టాలి పిల్లలను పట్టుకొని వాళ్ళు ఇంకొకతోనైతే పోవద్ది కదా ఇంకొంత ఇట్లా పోతదా అది గొడవ కూడా కాదు ఎవరో ఎవరో పిల్ల పరిచయం అయితే అడుదాక పోయింది అడదాకా చూపించే టీవీ అన్ని తెల్లది వాళ్ళ మనసులో ఏముందో మనకేం చేసులను అసంటలను చేయాలనే అసంటలు వేయవలసిందే ఇంకో వేరే వాళ్ళు కూడా చేయరు కదా వేరే వాళ్ళు కూడా చేసేందుకు ఆత్కారం ఉండదు కదా అట్లా చేస్తే తప్పు కదా మొగానికి ఇబ్బంది అయింది ఆయన ఇబ్బంది చేయవచ్చు ఏదన్నా ఆ పైన పక్క పెట్టి ఇంకో పిల్లలు పట్టుకొని ఎడవాలి కదా మరి అది కరెక్టే కానీ అది ఇడిపెట్టినప్పుడు దాన్ని చెల్లెస్తే అన్నాలి ఇడిచెట్టద్ది అంటే వాళ్ళ భర్త పాపం క్షమించి వదిలేసాడు తెలియక చేసిందిలే తప్పు అని చెప్పేసి అంత మంచి భర్తలు మోసం చేశాడు అట్లా ఆయన ఒప్పుకున్నాడు మరి ఆయన ఇట్లా ఒప్పుకున్నాడు మరి మోసం చేసే మరి క్వరం అది ఇంకో ఆడలు కూడా నేర్చుకుంటారు ఆ పని బాగా పూర్త బరదీరు కంటే ఎక్కువ ఆడలే బరదీరు పిల్లలను కూడా ఇది చేస్తారు పిల్లలను కొడతారు వాళ్ళకు కోపం వచ్చి కూడా ఇటు పోతారు వేరొంత పోతారు ఎంత కథ కథ టీవీలో బాగా చూపిస్తారు వార్త వార్తలలో చూపిస్తారు మనకే బాగా అనిపిస్తుంది మన అఫ్లానే ఇట్టు పోతదా అది దొంగ ముండా ఎత్తుకొని పోనుండే వానితోని బయట అంతే కదా పిల్లలు పట్టుకొని పోవాలి లేకపోతే అలా నువ్వు వెళ్ళిపోవాలి అంతేగాని అట్లా ఎక్కడ నువ్వు వైరంతా నమస్కారం అండి నమస్తే మీ పేరండి సహస్ర తిరుమల శెట్టి సహస్ర గారు నిన్న నల్గొండలో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి అసలు దాని గురించి ఏమనుకుంటున్నారు తెలుసా మీకు తెలుసు మరి అది తల్లి ఆడదా లేకపోతే అడవిలో మాన లేకపోతే ఇంకా స్త్రీమూర్త మాతృమూర్త నియమానాలు అర్థం కావట్లేదు ఎవడో ఇన్స్టాగ్రామ్లో అయిన గొట్టాంగని పట్టుకొని వాడు ఆచూకీ పట్టుకొని వాడు అడ్రస్ పట్టుకొని హైదరాబాద్ నుంచి నల్గొండ వెళ్ళి నల్గొండ బస్ స్టాండ్లో కొడుకు నోజులేసిందంటే మొగుడు నోజులు ఒక లెక్క ఉంది వీడు నచ్చాడో నచ్చలేదో వాడు ఎవడంలో పడిపోయి ఉంది కానీ కొడుకేం పాపం చేశాడు నీ కడుపుని పుట్టడం నువ్వు కడు నీ కడుపున నవమాసాలు ఉండి పుట్టడం మా వాడు చేసిన తప్పు బిడ్డని ఏ తల్లి వదులుకోదు బిడ్డల కోసం ఏ తల్లిదండ్రులు ఏ త్యాగానికైనా ఒడిగడతారు ఎటువంటి త్యాగానికైనా నిలబడతారు కానీ ఒకటి ఎవడో కొట్టంగాడిని పట్టుకొని నువ్వు ఇటువంటి పిల్లల్ని భర్త కొడుకుని భర్తని వదిలేసి వెళ్ళిపోయావు అంటే నీకు పిల్లలు ఎందుకు ఇంకా సంసారం ఎందుకు మొగుడెందుకు ఎందుకు నీ తల్లిదండ్రులు మరి ఏం చూసి వాడు నీకు ఇచ్చి నిన్న ఇచ్చి అతనికిచ్చి చేశారు అతన్ని అతను కొడుకుని అనాధన చేస్తావని ఏం తనేది సిసిటి ఫుటేజ్ లో వాళ్ళ అమ్మని చూసి మమ్మీ మమ్మీ అని ఏడుస్తున్నాడు వదిలిపెట్టి పోయిన తర్వాత కూడా ఎంత ఎంతటి కఠింగులకైనా కానీ హృదయ విదారకమైనటువంటి మ్యాటర్ అది కానీ ఇటువంటిది చేసిందంటే మాత్రం అది ఆడదు కాదు ఆమె ఆడదు కాదు అసలు ఆమె ఆడదాన్ని అలా సిసి ఫుటేజ్ లో చూసి వాడు తల్లరిగులుతున్నాడు అంటే వాడు వయసు ఎంత పదిహేను నెలలు సిటీ ఫుడ్ లో చూసి అమ్మా అమ్మ అంటున్నాడంటే వాడు ఎంత కక్కటిల్లిపోయి ఉంటాడు ఆ తల్లి ఆ కాసేపు కనపడక ఎంత ఉంటాడు కాసేపు బిట్టాల పక్కకి వెళ్తేనే కనపడకపోతేనే ఏ తల్లి అయినా తల్లడిల్లిపోతుంది ఇదేం తల్లి ఈమెమి మహిళ ఏమేమి ఆడది నిన్న ఎటువంటి పేరుతో పోల్చాలో కూడా తెలియనిటువంటి మెసేజ్లు ఇస్తున్నారు ఇవాళ రోజున మహిళలు సమాజానికి మొత్తం చాలా బాధాకరం అంటే నిజంగా ఒక కన్న తల్లి విధంగా చేయడము ఈ మధ్యకాలంలో మహిళలు ఎందుకు అసలు ఈ విధంగా తయారవుతున్నారో అర్థం లేకపోతే ఫిజికల్ ఈ ఫిజికల్ డబ్బులకి ఈ రెండిటికే లొంగుతుంది మహిళ వేరే పురుషుడికైనా పెళ్ళి పెళ్లి కాకముందులా మ్యారేజ్ బిఫోర్ అయినా మ్యారేజ్ ఆఫ్టర్ అయినా ఏదైనా కానీ డబ్బా ఆ ఈ రెండింటిలో దేనికో ఒకదానికి లోన్ అవుతుంది ఈ రెండిటికి అసలు స్త్రీ మానవజాతి పుట్టిన దగ్గర నుంచే ఈ రెండింటికే ఉంది మహిళ అటువంటిది మహిళ ఏంటంటే కొన్ని కొన్ని వాటికి కట్టు కట్టుబడి ఉంటుంది తల్లిదండ్రుల తోడుబుట్టిన తోబుట్టువులా కట్టుకున్న భర్త కడుపున పుట్టిన పిల్లల ఈ సమాజం కోసం సమాజం ఏముంటుందో అనే ఒక ఉద్దేశానికి కట్టుబడి ఉంటుంది మహిళ ఇప్పుడు మహిళలు అలా కట్టుబడి ఉండట్లేదు తీస్తే ప్రాణాలు తీస్తున్నారు లేకపోతే బస్ స్టాండ్లలోనో రైల్వే స్టేషన్లలోనో నడి రోడ్లలోనో కడుపున పెట్టిన బిడ్డలను సైతం అన్యాయంగా వదిలేసి వెళ్ళిపోతున్నారు ఇది మాత్రం చాలా బాధాకరం శిక్షలు ఎలా ఉంటే బాగుంటుంది ఏమున్నాయి ప్రాణాలు తీస్తే పురుషుడికైనా స్త్రీకైనా కాలు చేయి తీసి రోడ్డు మీద వేస్తే సరిపోయింది ఇక ఇప్పుడు ఆ అమ్మాయి భర్త దగ్గర అంటూ వెళితే ఆ భర్త ఆమెను స్వీకరించుకుపోవడమే మంచిది ఇవాళ రోజున మళ్ళీ స్వీకరించి మళ్ళీ ఆమె దగ్గరకు తీసుకుంటే రెండు నెలలకో మూడు నెలలకో మళ్ళీ మేమే చూడాలా ఒరే బాబు నేను చెప్పాను కదరా ఆ రోజున వద్దనే ఎందుకునా నువ్వు నీ కొడుకు ఇలాంటి ప్రాణాలు తీసుకున్నారని ఎందుకంటే ఆ పసివాడిని ఎక్కడ చంపేసిద్దు ఆ భర్తని ఎక్కడ చంపేసిద్దు వాడు ఎవడు ఒప్పించోడు వాడు అన్నాడు ఏదో తెలియజేసింది లేకపోని అనట తెలియగా చేయలేదు దేనికి చేసిందో కనుక్కో ఏం కావాల్సి వచ్చి చేసిందో కనుక్కో తెలియక చేసిందో పిచ్చిదయో ఏ మహిళ చేయదట్టాగా అంటే కట్టుకున్న భర్తగా నిన్ను కడుపును పుట్టిన కొడుకుగా పసివాడిని వదిలేసి వెళ్లాల్సిన అవసరం ఏంటి నీ దగ్గర లేనిదేంటి వాడి దగ్గర ఉన్నదేంటి ఇది ఇది పాయింట్ తీసుకో ఈ పాయింట్ తీసుకుంటే నీకు ఇక్కడ అర్థమవుతుంది